Hi everyone, welcome to Mittapalli Shirisha vlogs. ఈరోజు నేను పొటాటో chicken pakodi ఎలా చేస్తారనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరు చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను హండ్రెడ్ గ్రామ్స్ chicken తీసుకున్నాను, మంచిగా కడుక్కున్నాను పసుపు ఉప్పుతోటి. తర్వాత దాంట్లో నీళ్లు లేకుండా చూసుకోవాలి. చిన్న చిన్న ముక్కల్లాగా chicken పీసెస్ తీసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి, మీడియం సైజు ఆనియన్ వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి, ఉప్పు సరిపడా వేసుకోవాలి, ధనియా పౌడర్ ఏమో వన్ స్పూన్ వేసుకోవాలి, జీరా పౌడర్ ఏమో హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక గుడ్డు కూడా పగలగొట్టుకొని వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చేయాలి, ఉప్పు సరిపోయిందా లేదా అని. తర్వాత దాంట్లో ఇంకా అల్లం వెల్లుల్లి కూడా ఒక పావు స్పూన్ వేసాను. వేసి కలుపుకొని ఒక పది నిమిషాలు అలా వదిలేసేయాలి మూత పెట్టేసి. పది నిమిషాల తర్వాత మూత తీసి దాంట్లో నేను బియ్యపిండి కలుపుకున్నాను. వేసే ముందే కలుపుకోవాలి బియ్యపిండి. ఇది కలుపుతున్నప్పుడే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. పొటాటోస్ని ఇలా పొట్టు తీసి ఇలా గ్రేట్ చేసుకున్నాను. నేను ఇది టూ మీడియం సైజ్ పొటాటోస్ తీసుకొని ఇలా గ్రేట్ చేసుకున్నాను. అయితే ఇప్పుడు మనము chicken pakodi ఎలా వేసుకుంటాము అలానే ఇది కూడా వేసుకోవాలి. కాకపోతే ఏంటంటే కొంచెం తీసుకొని దానిపైన ఇలా కోట్ చేసుకొని పొటాటోని ఇలా కోట్ చేసుకొని వేసేసుకోవడమే అంతే. ఇది లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవద్దు, ఎందుకంటే లోపల chicken మంచిగా ఉడకాలి కాబట్టి. ఇది లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి అంతే. మన పొటాటో chicken pakodi రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా క్రంచీగా కూడా ఉంటుంది. రివ్యూ టైం, పిల్లలు రివ్యూ చెప్తారు, వినండి.
ఎట్లుంది?
It's review time. Super.
వినండి, తింటూ ఉంటే కూడా క్రంచీగా సౌండ్ కూడా వస్తుంది.
Super tasty.
ఈమె మా అతిథి, ఈమెకు కూడా పెట్టాను.
సూపర్ ఉంది అక్క.
మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my video. Stay tune for more updates.